మన అన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అమ్మా, అందరికీ అక్షంతలు వచ్చినా ఇంటికి రాముల వారి ఆశీర్వాదం వచ్చిందా? ఓలోలకి వచ్చిందా? జర చేతులు ఎత్తేసి ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. చిట్కే జోరేసి అమ్మ, అందరు బాగున్నారా? నా లాస్ట్ ఈ ఎలక్షన్ లా ఇది లాస్ట్ పబ్లిక్ మీటింగ్. దీని తర్వాత ఇక మన ఒక కుల సంఘ మీటింగ్ ఉన్న నిజామాబాద్ అంతే. ఇదే లాస్ట్ మా అక్క చెల్లెల అన్నదమ్ముల మధ్య జరుగుతున్న మీటింగ్ ఇదే మెండోరాల. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు అన్నదమ్ములకు అక్క చెల్లెలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు నా సోదరులందరూ మాట్లాడుకుంటా నరేంద్ర మోడీ గారి ఎన్నిక ఇది. ఇదేమి పంచాయతీ ఎలక్షన్ కాదు, ఏది చిన్న చిత్క ఎలక్షన్ కాదు. ఇది నరేంద్ర మోడీ గారి ఎన్నిక, దేశ భద్రత ధర్మ సంరక్షణ కోసం జరుగుతున్న ఎన్నిక. ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు పది సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ మహిళా సంఘాలల్లో లోన్లు ఉంటాయి. ఆ లోన్లల్లా ఉన్నాయి కదమ్మా, లోన్లు ఉన్నాయి కదా, ఆ లోన్లు ప్రతి రూపాయి కూడా నరేంద్ర మోడీ ఇచ్చిండు. ఐదు శాతం వడ్డీ రాయితీ కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు కాబట్టి మీకు పావుల వడ్డీ ఆగిపోయింది అనేక సంవత్సరాల నుంచి. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు సరిగ్గా చేస్తలేదు కేసీఆర్ సర్కార్కి వెళ్ళి, ఇవాళ కాంగ్రెస్ కూడా. మనందరికీ ఫ్రీ రేషన్ నాలుగేళ్ల నుంచి నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తా అన్నాడు. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మనందరికీ కూడా ఫ్రీ రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు లక్షల ఆరోగ్య బీమా తెలంగాణలో ఇంకా పూర్తి స్థాయిలో అమలు అయితలేదు. ఎవ్వరికి చిన్న పిల్లల పెద్ద పెద్ద మనుషులు దాకా ఎవ్వరికి ఆరోగ్యం ఖరాబ్ అయినా దవాఖానాల షరీకైనా ముప్పై దవాఖానాలు ఉన్నాయి నిజామాబాద్ లో. ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా నరేంద్ర మోడీ బిల్లు కడతాడు.
మనందరికీ ఉజ్వల కనెక్షన్, గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా వచ్చినాయి కదమ్మా, ఊళ్ళో వచ్చినాయి కదా. రాని వాళ్ళు కూడా మొన్న అప్లై చేసుకున్నారా? మన బండి వచ్చింది, బండి మోదీ గ్యారంటీకి గాడి వచ్చింది మన ఊర్లకి, చేసుకున్నారా? చేసుకోని వాళ్ళు కూడా ఎలక్షన్ కాగానే నా కార్యాలయం ద్వారా చేసుకొని నేను డీటెయిల్స్ తెప్పిస్తా. రెండు నెలల లోపల, నెల రెండు నెలల్లో మీ అందరి గ్యాస్ కనెక్షన్లు వస్తాయి. లిమిట్ లేదు, ఎందరికైనా ఇస్తారు. ప్రతి సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తారు. రైతులకి ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఫర్టిలైజర్ యూరియాల మీద సబ్సిడీ ఇస్తున్నాడు. కిసాన్ సమ్మాన్ నిధి రెండున్నర లక్షల రైతులు మన పార్లమెంట్ లో ఆరు వేల రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం వరి రేటు పెంచుతా ఉన్నారు, రెండు వేల మూడు వందల దాకా చేరుతున్నది రేటు. మక్క రేటు పెంచుతా ఉన్నారు. పసుపు రేటు ఇరవై వేలు దాటిస్తా అన్నాము, దాటించినాము. ప్రప ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ ఇరవై వేలు దాటలే, పదహారు వేలు దాటలే ఎప్పుడు. ఈసారి చరిత్ర తిరగరాసింది పసుపు ధర. పసుపు బోర్డు నలభై ఏళ్ళ చిరకాల వాంఛ పసుపు రైతుల ఎన్నిసార్లు రోడెక్కిండ్రు, ఎన్నిసార్లు ధర్నాలు చేసిండ్రు, ఎన్నిసార్లు ఉద్యమాలు చేసిండ్రు. ఇవాళ పసుపు బోర్డు ఇందూరు గడ్డ మీదకి వచ్చింది. రానున్న కాలంలో పసుపుకి సంబంధించి ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు, పెట్రోల్లో కలుపుతారు, పెట్రోల్ డీజిల్ మన బండలో పోసే పెట్రోల్ ఎథనాల్ అంటే. మక్కకి సంబంధించిన ఫ్యాక్టరీలు, వరితోటి ఎథనాల్ తయారవుతుంది, చెరుకు ఫ్యాక్టరీలు, ఇవన్నీ మనం తెచ్చుకొని వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు పెంచుకోవాలి. ఇవన్నీ అవినీతి లేనప్పుడే సాధ్యమవుతుంది. అవినీతి పరులు ఇక్కడ ప్రభుత్వాలలో ఉంటే సాధ్యం కాదు. భారతీయ జనతా పార్టీలో ఎవ్వరు కూడా అవినీతి పరులు ఉండరు. ఐదేళ్ల నుంచి మీ ముందర ఎంపీ ఉన్నా ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ నా మీద లేదు, ఒక ల్యాండ్ కబ్జా లేదు, ఒక ఒక ఉసుక మాఫియా చేస్తా అని లేదు, ఉసుక దందా చేస్తా అని లేదు, మొరం దందా చేస్తా అని లేదు. మనము నరేంద్ర మోడీకి భక్తులుగా రాజకీయాల్లోకి వచ్చినాము. నరేంద్ర మోడీ చేస్తున్న దిశానిర్దేశంలో మనం పనిచేసుకుంటాం. నేను గల్ఫ్ కార్మికులకు మాటిస్తా ఉన్నా, ఈ రానున్న ఐదు సంవత్సరాలు ఇటువంటి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెంచి, వ్యవసాయానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి, జక్రాన్పల్లిలో ఎయిర్పోర్ట్ తొందరగా స్టార్ట్ చేయించుకొని మనకు అనేక కొత్త రైలు మార్గాలు కూడా మొదలవుతున్నాయి. అవన్నిటి ద్వారా రేపు ఏ పసుపు ఎగుమతి అయినా, ఏ ఇక్కడ పండించే ఏ పదార్థమైన ఎగుమతి అయినా డైరెక్ట్ ఇందూరు గడ్డ మీదకి వెళ్ళి ఎగుమతి అయ్యేటట్టు డ్రై పోర్టు మన ప్రాంతంలో తీసుకొని వస్తాము.
ఇవన్నీ ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోడీ గారి దిశానిర్దేశంలో మనం ఇక్కడ చేసుకుంటే సుమారు ముప్పై వేల ఉద్యోగాలు మనకు క్రియేట్ అవుతాయి. మన అన్నదమ్ములు గల్ఫ్ గల్ఫ్ దేశాలల్లో దుబాయ్, మస్కట్ మొకాన ఉన్నారు అందరు కూడా తమ పిల్లల దగ్గరకు వస్తారు, భార్య తల్లిదండ్రుల దగ్గరకు వస్తారు. ఇవాళ యాభై రెండు డిగ్రీల వాళ్ళు పాపం అక్కడ పోయి పనిచేస్తా ఉన్నారు. వాళ్ళతో కూడా కాంగ్రెస్ వాడు రాజకీయం చేస్తున్నాడు. కాంగ్రెస్ వాడు అసెంబ్లీ ఎన్నికలల్లా గల్ఫ్ సోదరుల కోసం ఫండ్ పెడతా అన్నాడు. ఫండ్ ఫండ్ రూపాయి ఫండ్ పెట్టలే, కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేసరికి గల్ఫ్ బోర్డు తెస్తా అంటున్నాడు. వాళ్ళ దేశ వాళ్ళ దేశానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికల గల్ఫ్ బోర్డు లేదు. వీళ్ళు చెప్తున్నారు గల్ఫ్ బోర్డు ఇస్తామని. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బోర్డు ఇచ్చేటట్టయితే దేశానికి సంబంధించి ఎన్నికల్లో ఓట్లేంటికి అడుగుతున్నారు. అసలు రా మన అందరినీ మోసం చేసే చరిత్రనే కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇక్కడ కూర్చున్న అక్క చెల్లెలందరినీ మోసం చేసిండు. మీకు రెండున్నర వేల మహాలక్ష్మి వచ్చిందా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? ఐదు లక్షల గృహలక్ష్మి వచ్చిందా? ఇంకోటి ఏంది, పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఓలో చెల్లెకి దుద్దులు కనబడుతున్నాయి, తులం బంగారం రేవంత్ పంపిన ఆడు కాంగ్రెస్ వాడు. మిమ్మల్ని మోసం చేసిన వాడు ఎక్కువ రోజులు ఉంటాడా? పదవుల పదవిలో ఉంటాడా? మీరందరూ రామునికి మొక్కే వాళ్ళు ఓలోళ్ళు ఉన్నారో జర చేతులు ఎత్తుర్రవా? మీ అందరు నేను ఒక మాట కోరాలనా, గట్టిగా రేపటి నుంచి పొద్దున్న లేవగానే మనం పూజ చేసేటప్పుడు మనని మోసం చేసిన వాళ్ళు ప్రభుత్వం ఉండడానికి వీల్లేదు, వీళ్ళ ప్రభుత్వం కూలిపోవాలని మీరందరు మొక్కులు. మనకు అవినీతి రహిత పాలన నరేంద్ర మోడీ సర్కారు దేశంలో మీ అందరి ఆశీర్వాదంతో ఎట్లా వస్తుంది, రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ సర్కారు రావాలి. అయితేనే మన ప్రాంతాలు బాగుపడతాయి, మన ప్రాంతాలు బాగుపడతాయి. మన పిల్లగాళ్ళు ఊళ్ళో తేడార్లలో ఉన్నారు వాపసు వస్తారు. లేకపోతే ఈ వలసలు ఆగవు, లేకపోతే మన బతుకులు మారవు. ఇలా అన్ని పచ్చి మోసాలు చేసి యువతకి నిరుద్యోగ భృతి మోసం చేసి రైతులకు ఐదు వందల బోనస్ ఇయ్యలేదు, వరికి రెండు పంటలు అయిపోయినాయి, రైతు భరోసా పదిహేను వేలు లేదు, రైతుకి రెండు లక్షల రుణమాఫీ లేదు. ఇవాళ తరుగు తీస్తున్నాడు కేసీఆర్, తీసినంత తరుగు తీస్తున్నాడు, సమయానికి కొనుగోలు చేస్తలేడు, కరెంటు చక్కగా లేదు, కరెంటు బిల్లులు జీరో, పది బిల్లులు వస్తున్నాయి. అవ్వా బిల్లులు రావన్నాడు కదా, ఏమాయ్ ఒక పాత అదే పాత బస్సులో మనం కూర్చోబెట్టిండు, కొత్త బస్సులు కూడా పెట్టలే, పాత బస్సులో కూర్చోబెట్టిండు, వీళ్ళందరూ దిగిపోయారు, వీళ్ళందరూ దిగిపికిండ్రు, మహిళలు ఎక్కిండ్రు, వాళ్ళకు కూడా అది అలా తిరిగి తిరిగి పాత బస్సులలో నడుమునొస్తున్నదట.
ఇట్లా అన్ని పచ్చి మోసాలు చేసి కాంగ్రెస్ వాడు గద్దెనెక్కిండు. నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా తప్పుడు వాగ్దానం చేయడు. మనందరికీ ఆయన చెప్పిన అన్ని కూడా చేస్తాడు, చెప్పని కూడా చేస్తాడు. మనం ఫ్రీ రేషన్ అడగలే, తొమ్మిది సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు ఆయన. ఇవన్నీ చేసుకుంటా గల్ఫ్ దేశాలల్లా భారతీయ జనతా పార్టీని పది సంవత్సరాల కింద స్థాపించిండు. మీరు అందరూ అనుకుంటారు దుబాయ్లో మస్కట్లో బీజేపీ ఏం చేస్తుందని. అక్కడ కేవలం సేవా కార్యక్రమాల కోసం బీజేపీ అక్కడ స్థాపించిండు రెండు వేల పద్నాలుగులో ఇండియన్ పీపుల్ ఫోరం పేరు మీద. ఇరవై నాలుగు గంటలు మన అన్నదమ్ములు ఉండే లేబర్ క్యాంపులల్లా ఎప్పుడు ఎవరికి ఆరోగ్య సమస్య వచ్చినా డాక్టర్లు అందుబాటులో ఉంటారు. ఎవరికి వీసా ప్రాబ్లం వచ్చినా, జీతాలు సరిగ్గా రాకపోయినా, ఇంకెటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చినా లాయర్లు అందుబాటులో ఉంటారు, ఫ్రీగా సర్వీస్ ఇస్తారు. కరోనా సమయంలో ఎనిమిది ఫ్లైట్లు పెట్టింది భారతీయ జనతా పార్టీ దుబాయ్కి వెళ్ళి భారతదేశానికి మన అన్నదమ్ములు దేనికి ఎనిమిది ఫ్లైట్లు పెట్టింది. అక్కడ ఇంటింటికి రేషన్ పంపింది. నిన్నగాక మొన్న రెండు వారాల కింద అక్కడ వరదలు వచ్చినాయి, ఇంటింటికి రేషన్ తీసుకుపోయి భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు చేస్తుంది. అక్కడ ఓట్లు ఉండవు, అక్కడ ఎలక్షన్లు ఉండవు, అక్కడ బీజేపీకి ఏమి రాజకీయ పని ఉండదు. కేవలం ప్రవాస భారతీయుల కోసం, సేవ కోసమే అక్కడ నరేంద్ర మోడీ బీజేపీని స్థాపించింది. అట్లా పనులు చేసుకుంటూ వచ్చి ఇవాళ మనం ఓట్లు అడుక్కుంటే మంచి పని. కానీ ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయని గల్ఫ్ బోర్డు ఇస్తా, మొన్న గల్ఫ్ ఫండ్ ఇస్తా, చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా, ఇటువంటి దొంగ వాగ్దానాలు చేసుకుంటా మళ్ళీ ఇవన్నీ ఒక ఎత్తు. ఆ దేశాలల్లా, తుర్క దేశాలల్లా మన అన్నదమ్ములందరూ ఇవాళ బొట్టు పెడుతున్నారు, ఇవాళ కంకణం కడుతున్నారు, అక్కడ మన కోసం గుడులు కడుతున్నారు, ఆ గుడిలలో పోతున్నారు, పూజలు యాగాలు చేస్తున్నారు, హిందుత్వాన్ని చాటుతున్నారంటే అది నరేంద్ర మోడీ ఘనత. తుర్కోళ్ళు కూడా మొన్న రంజాన్లా దుబాయ్లా మస్కట్లా మన మందిరాలకు పోయి సాయంత్రం మన ప్రసాదం తిని వాళ్ళు రోజా ఇచ్చిపెట్టి వాళ్ళు ఉపవాసం ఇచ్చిపెడుతుంటే రంజాన్ మాసంలో. ఇవాళ మన భారతీయుల విలువ, మన భారతదేశం విలువ ఎంత పెరిగిందంటే కరోనాలో మనందరికీ నూట నలభై కోట్ల భారతీయులకే కాదు, నూట యాభై దేశాలకి, గరీబు దేశాలకి భారతదేశము టీకాలు పంపించి ఆదుకున్నది విశ్వ గురువుగా నిలబెట్టిన నరేంద్ర మోడీ. ఇవన్నీ చేస్తా ఉంటే ఇంకొక వైపు కాంగ్రెస్ అజెండా ఏంది? ఉగ్రవాద సంస్థలతోటి రాజకీయాలు చేస్తున్నారు. ఉగ్రవాద సంస్థలు, సిమ్మి అన్న సంస్థ, పిఎఫ్ఐ అన్న సంస్థ, వీళ్ళందరూ భారతదేశంలో బ్యాన్ అయిన సంస్థలు. ఐఎస్ఐఎస్, తాలిబాన్ తీవ్రవాదులతో తీవ్రవాదులతోటి సంబంధాలున్న సంస్థలు, ఉగ్రవాద సంస్థలని భారత ప్రభుత్వం ఎన్నడో వీళ్ళకి ముద్రేసింది. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బహిరంగ మద్దతు లేఖలు ప్రకటిస్తా ఉన్నారు. విదేశాలలో తుర్కోళ్ళందరూ, వాళ్ళ ఆర్గనైజేషన్లు అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉన్నారు. ఇవాళ జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీకి నిలబడుతున్నాడు. నిన్నగాక మొన్న హిందువులకి పౌరసత్వం ఇచ్చే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కి వ్యతిరేకంగా తుర్కోలతోటి ఉగ్రవాదులతోటి కలిసి ఆయన ధర్నాలు చేసిండు హిందువులకు వ్యతిరేకంగా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని సపోర్ట్ చేస్తలేడు. రేపు మే పదమూడు కాగానే మళ్ళా మొదటికొస్తాడు, హిందువులకు వ్యతిరేకంగా చేస్తాడు. తుర్కోళ్ళకి మనకి పౌరసత్వం ఇయ్యొద్దట, కానీ బంగ్లాదేశ్కి వచ్చిన తుర్కోడికి, మయన్మార్కి వచ్చిన తుర్కోడికి, రోహింగ్యాలకి వాళ్ళకి పౌరసత్వం ఇయ్యాలంట. ఏం చేయదలుచుకున్నారు హిందువుల్ని? ఏం చేయదలుచుకున్నారు హిందువులు? ప్రశ్నిస్తే జవాబు లేదు. మీ స్టాండ్ ఏంది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద మీ స్టాండ్ ఏంది? బంగ్లాదేశ్ రోహింగ్యా తుర్కోల్ని బయటకు వెళ్ళగొట్టి నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద మీ స్టాండ్ ఏంది? రేపు ఈసారి ఎన్నికల మన సంకల్ప పత్రంలో యూనిఫామ్ సివిల్ కోడ్, ఒక దేశం ఒకటే చట్టం మేము పెడతామని నరేంద్ర మోడీ మనకు వాగ్దానం చేస్తున్నాడు. దాంతో జనాభా నియంత్రణ అవుతుంది. రెండో విషయము, ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళాం ఉంటది. అది తుర్కోళ్ళైనా తెలుగులైనా, తెలుగులైతే మనకు ఒకటే పెళ్ళాం ఉంటది, కానీ తుర్కోళ్ళకు కూడా ఒకటే పెళ్ళాం ఉంటది. పొద్దున ఎవరి ముఖం చూసిపోతారో మళ్ళా సాయంత్రం అదే ముఖం చూడాలి. బురకా లేకుండా బురకా తీసి చూసినా గదే ముఖం కనబడుతుంది. నో రెండో పెళ్లి లేదు, మూడో పెళ్లి లేదు, నాలుగో పెళ్లి లేదు. ఓదన్నా తుర్కోళ్ళు ఉంటే చెప్తున్నా, జూన్ నాలుగు లోపల రెండో పెళ్లి చేసుకుంటే చేసుకొని దాని తర్వాత చేసుకొని ఇక. మన హిందువుల జనాభా తగ్గుతున్నది, తుర్కోళ్ళు పని కట్టుకుని జనాభా పెంచుకుంటున్నారు. మన దేశం మనకు మిగిలిపోవాలా, మన పిల్లగాళ్ళ భవిష్యత్తు, మన రానున్న తరాలు హిందువులుగా మిగిలిపోవాలంటే హిందువులకి అతి ముఖ్యమైన ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగో ఎన్నిక పెద్ద మెజార్టీతోటి నరేంద్ర మోడీకి మనం గెలిపించాల్సిన అవసరం ఉన్నది. అంత పెద్ద మనిషి నరేంద్ర మోడీ, అంత పెద్ద మనిషి మూడు రోజుల కింద స్పీచ్ ఇచ్చుకుంటూ చెప్తా ఉన్నాడు, నాలుగు వందల స్థానాలలో గెలిపియండి, లేకపోతే కాంగ్రెస్ వాడు అయోధ్యల రామ మందిరానికి మళ్ళా బాబ్రీ తాళం వేస్తారంటున్నాడు. అంత పెద్ద మనిషి అంత పెద్ద మాట అన్నప్పుడు మనం అందరం జాగ్రత్తగా ఆలోచన చేసి ఓటేసుకోవాలా. ఐదు వందల సంవత్సరాల తర్వాత సుదీర్ఘ పోరాటం తర్వాత భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలు, కార్యకర్తలు వేలాది మంది త్యాగాల తర్వాత మనకి శ్రీరాముల వారు అయోధ్యలో వచ్చి జనవరి ఇరవై రెండు నాడు భారతదేశంలో రామరాజ్య స్థాపన జరిగింది. రామరాజ్య స్థాపనని రామరాజ్య స్థాపనని మనం ఇంకా ఇంకింత బలపరుచుకోవాలా, అది మన అందరి బాధ్యత. ఇవాళ మీరు అక్కడ బాబ్రీ మస్జిద్ ఉండే, కాశీల మస్జిద్ కట్టిన మన గుడిలా, మథురాల కూడా కృష్ణ జన్మస్థానం మీద ఇంత పెద్ద మస్జిద్ ఉంటది. ఆడ కూడా కృష్ణ మందిరం కట్టుకోవాలి. మన ఇవాళ పసుపు రేటు ఇరవై వేలు దాటిందంటే కేవలం రామరాజ్య స్థాపన జరిగిందని దాటింది.
రేపు కృష్ణ జన్మస్థానంలో న్యాయం జరిగితే ముప్పై వేలు దాటుతుంది. ఇది మన ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి మనమందరం మనమందరం వేరే ఆలోచన లేకుండా, మరోసారి మోసపోకుండా రాజకీయ పార్టీలతోటి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మే పదమూడు నాడు పొద్దున్నే ఏడు గంటలకి మనం పోలింగ్ బూత్కి పోయి మనం కమలం పువ్వు మీద ఓటేసుడే కాదు, మన బంధువులు, మన అన్నదమ్ములు, మన పెద్దలు అందరితోటి మన ఓటు వేపియాలా. ఎన్ఆర్ఐ సోదరులని నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నా, దయచేసి మన అందరితోటి పెద్ద మెజార్టీ తోటి నరేంద్ర మోడీని గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇంత పెద్ద సంఖ్యలో బంగ్లాల మీద కూడా రామభక్తులు, బంగ్లా కింద రామభక్తులు, రామభక్తులందరూ, మహిళలందరూ రామభక్తులు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా నేను మన గ్రామంలో ఇంత బ్రహ్మాండమైన మీటింగ్ ఆర్గనైజ్ చేసినందుకు నా కార్యకర్త సోదరులకు కూడా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనదంతా మోడీ కుటుంబం, మనదంతా మోడీ కుటుంబం. అబ్కి బార్, అబ్కి బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రేషన్ కార్డులు లేవు నాకు తెలుసు, రేషన్ ఫ్రీగా ఇస్తున్నాడు మోదీ. ఇక్కడ కాంగ్రెస్ వాడు రేషన్ కార్డు ఇస్తలేడు. రేషన్ కార్డు తోటి ప్రతి కేంద్ర ప్రభుత్వ పథకం లింక్ అయి ఉన్నది. నే ఈ ఎలక్షన్ అయిపోయినాక కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచైనా సరే, మెడలు విరిచైనా సరే మూడు నెలల లోపల ప్రతి రేషన్ కార్డు మీకు వచ్చేటట్టు చేస్తాం. ప్రతి రేషన్ కార్డు మీకు వచ్చేటట్టు చేస్తాం. ఈ దండలద్దమ్మా, మన బీజేపీలు సింపుల్ గా బతకాలి. దండలు గిండలు లేవు, పుస్తకాలు ఉంటే తెచ్చి పిల్లగాళ్ళకి ఇస్తాం. ఎవరో జాయిన్ అవుతారంట, ఒక్క నిమిషం. మైక్ ఇచ్చే, మైక్ మైక్ మైక్.